క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందించడానికి హెల్పింగ్ మైండ్స్ గొప్ప సంకల్పంతో తలపెట్టిన హెయిర్ డొనేషన్ కార్యక్రమానికి మహిళలు, అమ్మాయిలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేస్తున్నారు. బెంగళూరుకు చెందిన గురుప్రసాద్, రజిత దంపతుల కుమార్తె తేజస్విని, వాల్మీకిపురంకు చెందిన స్నేహలతలు హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి వచ్చి స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేశారు. వీరికి హెల్పింగ్ మైండ్స్ సభ్యులు పూల మొక్కను, ప్రశంసా పత్రాన్ని ఇచ్చి అభినందించారు.
మీరు పట్టుకోండి. అందరికి నమస్కారం. చిన్న వయసు కానీ వీరి మనసు చాలా గొప్పదని చెప్పుకోవచ్చు. బెంగళూరుకి చెందినటువంటి గురుప్రసాద్ రజిత గారుల ముద్దుల కుమార్తె అయినటువంటి తేజస్విని మరియు వాయల్పాడుకు చెందినటువంటి స్నేహలత రెడ్డి గారు స్వచ్ఛందంగా హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి తమ కేశాలను దానం చేశారు. వీరి యొక్క గొప్ప మనసును మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా క్యాన్సర్ బాధితుల కోసం చిరు సహాయం అందించే గురు రాఘవి కూడా హెల్పింగ్ మైండ్స్ ఈ దశాబ్ద ప్రయాణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందడుగులు వేస్తుంది. అందరికీ తెలిసిందే, ఈ క్యాన్సర్ బాధితుల కోసం ఈ హెయిర్ డొనేషన్ మొదలుపెట్టినాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైనా విగ్గులు కావాలంటే హెల్పింగ్ మైండ్స్ ఉచితంగా అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. అంతే అదేవిధంగా మదనపల్లి, గుర్రంకొండ రెండు ప్రాంతాల్లో ఫుడ్ బ్యాంక్ సేవలు, మదనపల్లి, తంబాలపల్లిలో శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలతో పాటు ఈ హెయిర్ డొనేషన్ సేవలు కూడా కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఎవరైనా కానీ మరణిస్తే వారికి బాడీ ఫ్రీజర్ బాక్స్ కూడా సేవలు కూడా హెల్పింగ్ మైండ్స్ అందుబాటులో ఉంచడం జరిగింది. ఇంతటి సేవా కార్యక్రమాలకి సహకరిస్తున్నటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ చిన్న మనసున్నటువంటి తే తేజస్విని, స్నేహలత రెడ్డి గారికి అందరి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
నా పేరు తేజస్విని. నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో చదువుతున్నాను. మా మమ్మీ పేరు రజిత, మా డాడీ పేరు గురు ప్రసాద్. మా మమ్మీ డాడీ సపోర్ట్ చేసినందుకు మా హెయిర్ నా హెయిర్ క్యాన్సర్ పేషెంట్స్ కోసం ఇస్తున్నాను.